నా పేరు తాటిపాముల ప్రవీణ్. నేను కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడిని. మొదటగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు మొదటి మొదటి సంక్షేమ పథకం మహిళలకు మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది. రెండవది, ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి ఇవ్వడం జరిగింది. తర్వాత మా గృహజ్యోతి పథకం ద్వారా ప్రతి ఇంటి గ్యాస్ సిలిండర్లకు గ్యాస్ సిలిండర్కి ఒక సిలిండర్కి ఐదు వందల రూపాయలు. మా గ్రామ రెవెన్యూ రైతుల సంఖ్య వెయ్యి ఇరవై ఒక మందికి రెండు లక్షల లోపు రుణమాఫీ అందరికీ జరిగింది. అలాగే రైతు భరోసా సాగు భూములకు ప్రతి ఎంత సాగు చేస్తే అంత భూమికి అంత విస్తీర్ణ భూమికి ఇవ్వడం జరిగింది. అలాగే దాదాపు మా గ్రామంలో చాలా మందికి C M relief C M relief fund ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఆపదలో ఉన్న ప్రతి వ్యక్తికి ఇవ్వడం జరిగింది. మా ఊర్లో కూడా దాదాపు డెబ్బై లక్షల సీసీ రోడ్లు వేయడం జరిగింది. అలాగే మా గ్రామ ప్రాథమిక పాఠశాలలో కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల పనులు చేయడం జరిగింది. మా ఊరికి మా గ్రామానికి జిమ్ము కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ ప్రభుత్వం ప్రతి ఒక్క మహిళకు వడ్డీ లేని రుణాల వడ్డీ రిటర్న్ ఇవ్వడం జరిగింది. మా గ్రామానికి కూడా స్టీల్ ప్లాంట్ ఇవ్వడం జరిగింది. అదంతా వాళ్ళ భ్రమ. ఇంకో పది సంవత్సరాల దాకా కాంగ్రెస్ ప్రభుత్వమే ఏర్పడుతుంది, ఉంటుంది ఖచ్చితంగా.
మైక్ పట్టుకుని చెప్పండి.
అలాగే పది సంవత్సరాల నుంచి ఒక రేషన్ కార్డు కూడా వాళ్ళు ఆ ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రతి గ్రామంలో రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. అలాగే సన్న బియ్యం కూడా మూడు నెలల సన్న బియ్యము ప్రతి ఒక్కరికి పంపిణీ చేయడం జరిగింది. అలాగే మా గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు రాజశేఖర రెడ్డి హయాంలో, వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మా గ్రామానికి ముప్పై రెండు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అవ్వడం జరిగింది. అవి నిర్మాణంలో జరుగుతున్నాయి. అలాగే బీసీ వర్గీకరణ గురించి ముఖ్యమంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం జరిగింది.
సార్, ఇప్పుడు మరి ఇక్కడ మీకు మొదటిసారిగా మీ నియోజకవర్గానికి పొన్నం ప్రభాకర్ గారు వచ్చారు, మంత్రి గారు. మరి కార్యకర్తలకి కానీ ప్రజలకు కానీ ఆయన ఎలా అందుబాటులో ఉంటున్నారు చెప్పండి.
పొన్నం ప్రభాకర్ అన్న గారు మాటిస్తే ఖచ్చితంగా చేసే వ్యక్తి. ఇంతకుముందు మా నా నియోజకవర్గంలో ఇలాంటి వ్యక్తి లేడని ప్రతి ఒక్క వ్యక్తి అనుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ అన్న రావడంతో ప్రతి ఒక్క కార్యకర్త పార్టీలకు అతీతంగా భరోసాగా అన్న మీద నమ్మకం కొద్దీ చాలా ఉత్సాహంగా ఉన్నారు.
సీనియర్ నేను
నా పేరు సీనియర్ కాంగ్రెస్ నాయకుని అమరే అమరీందర్ రెడ్డి.
దగ్గర
ఇప్పుడు కేసీ టీఆర్ బీఆర్ఎస్ బీఆర్ఎస్ పీరియడ్లో ఒక ఇల్లు కూడా బీదలకు రాలేదు.
చెప్పండి,
ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చినాక ముప్పై రెండు స్టార్ట్ అయినాయి, ఇంకో ఎనిమిది అప్పుడు అవి కూడా వచ్చినాయి ప్రొసీడింగ్స్. మళ్ళా రేషన్ కార్డ్స్ కూడా ఇంచుమించు పెట్టుకున్న వాళ్ళు అందరికీ వచ్చినాయి, బియ్యం కూడా వచ్చినాయి, సన్న బియ్యం. ఇంకొకటి మా పొన్నం ప్రభాకర్ గారు మా ఏరియాలో ఒక కృషి విజ్ఞానం కూడా మాకు అలాట్ చేసినాడు, అలా శాంక్షన్ చేసినాడు. దా దాంతో చాలా మందికి ఉపాధి ఇక్కడ కలిగే కలిగే సోర్సెస్ ఉన్నది. ఇంకొకటి సోలార్ ప్లాంట్ కూడా జాగా చూసినాడు, సోలార్ అది మహిళా సంఘాలకు సోలార్ ప్లాంట్ కూడా ఇచ్చే ప్రపోజల్ పెట్టిండు. ఇవన్నీ కూడా ఆయనతోనే అవుతున్నాయి. ప్రతి ఒక్క కార్యకర్త కూడా అందుబాటులో ఉంటాడు. ఒకటి ఎవరు మన చనిపోతే కూడా ఒక మంత్రి మంత్రి అయ్యే మన మన మరి చనిపో వస్తాడు. ఆయన మాకు వచ్చుడు, మాకు మా కాన్స్టిట్యున్సీకి దేవుడు.
చెప్పండి.
నా పేరు తాటిపాముల లింగం గౌడ్. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నాను. నేను గతంలో జిల్లా కాంగ్రెస్ కమిటీలో పనిచేసిన ముప్పై సంవత్సరాల నుండి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం కాబట్టి మేము రాజకీయంలో ఉన్న గ్రామాల్లో తిరుగుతూ ఉన్నాం. గత పా గత పాలకుల కంటే మా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో వచ్చినాక చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. పేదలకు అందుబాటులో ఉండే కార్యక్రమాలు ఏ కార్యక్రమం అయినా కానీ, ఉచిత కరెంటు కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఎవరైతే ఈ బస్సు ప్రయాణంలో రే డైలీ కూలీకి పోయి చేసే మహిళలకు కానీ ఎవరికైనా కానీ చాలా అది దాదాపు ఒక్కొక్కరికి రెండు మూడు వేల ఆదా జరుగుతూ ఉన్నది. అదొక ఆదాయం వాళ్ళకు. ఇక దాని గురించి చెప్పాలంటే బాగుంది. అలాగే అది ఎవరైతే పని చేసుకునే వాళ్ళకి చాలా మంచి స్కీమ్ అది. ఈ ఉచిత బియ్యము కానీ సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు.
గ్రామంలో అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఇంకా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇండ్ల కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ముప్పై రెండు ఇండ్లు నిర్మాణంలో జరుగుతూ ఉన్నాయి. మా మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఈ ప్రాంతానికి ఒక దేవునిలాగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయనకి ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ఆ కాన్స్టిట్యున్సీ ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు. కాబట్టి ఇంకా విషయాలు ఏంటంటే మా గ్రామానికి సంబంధించి చాలా కార్యక్రమాలు జరిగినాయి పార్టీ ఈ ఈ ప్రభుత్వం వచ్చినాక. గతంలో ఉన్న స్కీమ్లను కొనసాగించుకుంటానే కొత్త స్కీములు పెడతా ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఎలాంటి డోకా ఉండదు. ఇంకా పది సంవత్సరాలు ఇలాగే కొనసాగుతుంది. అలాగే మా గ్రామానికి సంబంధించి కృషి విజ్ఞాన కేంద్రం ఒకటి హామీ ఇచ్చినారు మంత్రి గారు, అతి త్వరలో అది జరుగుతుంది. అలాగే సోలార్ ప్లాంట్ సోలార్ ప్లాంట్ కూడా స్థల పరిశీలన జరిగింది. అతి త్వరలో దానికి కూడా మోక్షం కలుగుతుంది. కాబట్టి ఈ మా మహిళా సంఘాలకు అతి రేపు ఎల్లుండి మా గవర్నర్ గారి చేతుల మీదుగా స్టీల్ బ్యాంక్ అనే కార్యక్రమం మేము ఈ ఇప్పుడైతే ఇప్పుడు ఈ వచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ పద్దెనిమిది నెలల్లోనే ఇచ్చిన హామీలలో తొంభై శాతం నెరవేర్చినాం.
మహిళా సంఘాల
ఇంకా ఈ ఇచ్చిన హామీల కంటే వేరే హామీలు కూడా వేరే కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉన్నది. మనకు తెలియకుండా సీఎం గారు చాలా అలాగే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ దానికోసం ఈ ఎలక్షన్లు ఆగుతూ ఉన్నాయి. వచ్చే ఎలక్షన్లు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తుంది.
జెండా
కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అధికారం అప్పచెప్పాలని కోరుతా ఉన్నాం.
వచ్చే గ్రామ పంచాయతీ ఎన్నికలలో ప్రతి గ్రామ పంచాయతీలలో కాంగ్రెస్ జెండా ఖచ్చితంగా ఎగుర ఎగురవేయడం జరుగుతుంది. అలాగే ఇంకా మూడు సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ కాంగ్రెస్ జెండా ఎగురుతుందని నా నమ్మకం.
ఆశాభావం.
నా పేరు నరేష్. నేను కాంగ్రెస్ పార్టీ వర్కర్ వర్కర్ అంటే అభిమానిని. చిన్నప్పటి నుంచి మా తాత ముత్తాతల నుంచి కాంచి
ఇప్పుడు మరి మీకేం లాభం జరిగింది ప్రభుత్వం వచ్చాక?
మాకు పది సంవత్సరాలు టీఆర్ఎస్ హయాంలో డబుల్ బెడ్రూమ్ వస్తుందని చాలా ఆశపడ్డాం. ఆశపడ్డాం, మాకు నిరాశ నిరాశను మిగిల్చారు. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. మేము ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు రేవంత్ రెడ్డికి, పొన్నం ప్రభాకర్ అన్నకు ఎల్లకాలం రుణపడి ఉంటాం.
ఉమ్, చెప్పండి సార్, మీ పేరు, మీ డీటెయిల్.
నేను నా పేరు ముజాహిద్ పాషా. నేను ఒక మైనార్టీ అభ్యర్థిని. నేను కూడా కాంగ్రెస్ పార్టీ అభిమానిని. ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటిది కదా అంటే, రాష్ట్రంలో చేస్తున్నారు, సంతోషంగా ఉన్నారు. దానికి కారణం ఏంటిది కదా అంటే, డబుల్ బెడ్రూమ్ అనే ఇండ్లు అందరికీ రాలేదు. కానీ ఇప్పుడు ఎవరైతే నిరుపేదలు కట్టుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళ సొంత స్థలాల్లో కానీ సొంత ఇండ్లలో కానీ కట్టుకునే అవకాశం ప్రభుత్వం కల్పించినందుకు ఈ అవకాశం చాలా బాగుందని ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. దానికి చాలా రుణపడి ఉన్నాము అని కూడా అంటున్నారు. ఈ అవకాశం ఇచ్చిన గ్రామ అధ్యక్షుల వారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.